Hi viewers, welcome to Hit T V. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఐపీఎల్ షెడ్యూల్ రానే వచ్చేసింది. సో ఈ ఐపీఎల్ షెడ్యూల్లో ఫస్ట్ మ్యాచ్ మనకి C S K versus R C B. So great players and well fan based two teams తలబడబోతున్నాయి మొదటి మ్యాచ్లో. సో ఈ మ్యాచ్లో ఎవరు గెలుస్తారో అనేది చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది. అండ్ ఈ ఐపీఎల్ అనేది ఈ ఐపీఎల్లో స్పెషల్లీ ధోని ఫ్యాన్స్కి అనేది ఒక టెన్షన్ వాతావరణం. ఎందుకంటే వాళ్ళకి ఈ సీజన్ తర్వాత ధోని ఐపీఎల్ ఆడతాడా లేదా అనేది సస్పెన్స్. సో ఈ ఐపీఎల్ని చాలా జాగ్రత్తగా, I mean చాలా ఎగ్జైటెడ్గా ఉంటారు Dhoni fans. So first match Dhoni ఫ్యాన్స్కి చాలా పండుగలాగా ఉంటుంది. చూద్దాం ఈ ఐపీఎల్లో అసలు ఎలా జరగబోతుంది. అండ్ ఈ ఐపీఎల్లో మనకి పూర్తి షెడ్యూల్ రాలేదు, ఎందుకంటే మనకి ఈ సీ ఈ ఇయర్ ఎలక్షన్స్ ఉండడం వలన సో ఐపీఎల్ పూర్తి షెడ్యూల్ అనేది ఇవ్వడం లేదు. సో ఈ షెడ్యూల్లో ఏమైనా మార్పు జరగచ్చు, లేదా ఈ షెడ్యూల్ని కంట్రీ అయినా చేంజ్ అవ్వడం జరుగుతుంది. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో ఐపీఎల్ షెడ్యూల్ రిలీజ్ అయింది. ఫ్యాన్స్కి మాత్రం ఒక హ్యాపీ న్యూస్ that ఏంటంటే ధోని ఫస్ట్ మ్యాచ్ ఆడబోతున్నాడు. సో ఇన్నాళ్ళుగా ధోని ధోని అని వెయిట్ చేస్తున్న ఫ్యాన్స్కి ఫస్ట్ మ్యాచ్లో ధోని కనిపించబోతున్నాడు. చూద్దాం first match C S K C S K versus R C B and next D C versus Punjab and next K K R versus S R H. Hyderabad ఫ్యాన్స్కి first match S R H versus K K R జరగబోతుంది. సో చూడాలి హైదరాబాద్ ఫ్యాన్స్ ఎలా ఎగ్జైట్గా ఉంటారో. And final match April seventh, I mean ఈ షెడ్యూల్లో ఫైనల్ మ్యాచ్ ఏప్రిల్ సెవెంత్న జరగబోతుంది, Lucknow Super Giants versus Gujarat Titans. So ఈ ఐపీఎల్లో ఇప్పటివరకు షెడ్యూల్ అయితే వచ్చేసాయి. అండ్ టీమ్స్ కూడా మనం చూసాము ఆక్షన్లో ఫుల్గా ప్రిపేర్డ్గా వచ్చేసాయి టీమ్స్ అన్ని. స్పెషల్లీ సన్ రైజర్స్ చాలా మంచి బిడ్డింగ్ చేసి మంచి ప్లేయర్స్ని తీసుకోవడం జరిగింది. చాలా బిగ్ బిడ్డింగ్స్ జరిగాయి ఈ సీజన్లో మనం చూసాము. Like Pat Cummins, Mitchell Starc లాంటి బిగ్ ప్లేయర్స్ బిగ్ బిడ్డింగ్స్తో తీసుకోవడం జరిగింది. సో చూడాలి ఆ బిగ్ బిడ్డింగ్ ప్లేయర్స్ ఎంతవరకు పర్ఫామ్ చేస్తారు అండ్ వాళ్ళ ప్రైజ్కి ఎంతవరకు రిజల్ట్స్ ఇవ్వగలుగుతారు అనేది వెయిట్ చేసి చూద్దాం. So this is about I P L and I P L schedule. మనకు ఐపీఎల్ షెడ్యూల్ మొత్తం చూ చూసుకున్నాము, మనకు రిలీజ్ అయింది అఫీషియల్ సైట్లో కూడా. సో ఈ ఐపీఎల్ ఫస్ట్ మ్యాచ్ కోసం వెయిట్ చేద్దాం. అండ్ టీమ్స్ కూడా ఎలా ప్రిపేర్ అవుతున్నాయో మనకి రెగ్యులర్గా అప్డేట్ వస్తూ ఉంటున్నాయి. Thank you.